Good morning all of you. Welcome to AnjanTV1News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ TV1 ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link మీ AnjanTV1News యాజమాన్యం. కనకదాసు విగ్రహ ఊరేగింపు జ్యోతుల కార్యక్రమంలో శ్రీ సత్యసాయి జిల్లా టీడీపీ ఇన్ఛార్జ్ పార్థసారథి, రాప్తాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పరిటాల సునీత. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం ఆత్మకూరు మండల కేంద్రం నందు కనకదాసు విగ్రహ ఊరేగింపు జ్యోతుల కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శ్రీ సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, పెనుగొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ బీకే పార్థసారథి, రాప్తాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పరిటాల సునీత హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కురుబ సాధికారిక కన్వీనర్ గంగులకుంట రమణ, కాంట్రాక్టర్ పోతులయ్య, పిల్లల వేణుగోపాల్, పంపు కొండప్ప, మాజీ ఎంపీపీ మాధవి మరియు కురుబ కులస్తులు పాల్గొన్నారు.